వీటి సువాసన చూసి
వావ్!
పట్టుకోండి చేత్తో ఒకసారి మళ్ళీ చూసుకోండి. నేను అడిగిన క్వశ్చన్ కరెక్ట్గా ఆన్సర్ చేయాలి, అందుకని ఒకసారి దగ్గర పెట్టుకొని సువాసన చూడండి. అంబికా దర్బార్ బత్తి వారి అగరబత్తి ఇది. సో సువాసన చూసారు కదా?
చూసామండి.
సో దీంట్లో ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయో చెప్పగలరా?
గులాబీ, లవంగం, తులసి.
Okay, exactly. So Ambika Darbar బత్తిలో గులాబీ, లవంగం, తులసితో పాటు జవాదు, అగరు చెక్క, వట్టివేర్లు, లవణం వంటి బొగాడ వంటి వనమూలికలతో పాటు హోమ ద్రవ్యాలు కూడా ఉన్నాయి. అందుకే భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి.
అమ్మని మరవలేము, అంబికా దర్బార్ బత్తిని మరవలేము.
సూపర్. అమ్మని మర్చిపోలేం, అంబికా దర్బార్ బత్తిని మర్చిపోలేం.
దర్బార్ బత్తిని మర్చిపోలేము.
అమ్మని మర్చిపోలేం, అంబికాని.